నేటి వైశిష్ట్యం. అమ్మ, మరి ఈరోజు ఎటువంటి విశిష్టత ఉందో ప్రేక్షకులకు తెలియజేయండి.
ఈ రోజున నేటి వైశిష్ట్యంలో భాగంగా మనం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం గురించి ఒకటి చెప్పుకుందాం. ముఖ్యంగా కార్తీక మాసం అంతా కూడా ఇది మనం ఏది చేసినా శివుడికైనా కేశవుడికైనా ప్రియమైన మాసం కనుక విష్ణుమూర్తి శివుడు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన మాసంగా ఈ నెలంతా కూడా అందరూ కూడా వాళ్ళిద్దరినీ ఆరాధిస్తారు. కాబట్టి దానికి సంబంధించి మనం ఒక దేవాలయం గురించి మాట్లాడుకుందాం. అంటే శివకేశవులు ఇద్దరూ కూడా కనబడుతున్న దేవాలయం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా చూసినట్లయితే అందరికీ చాలామందికి తెలిసి ఉండొచ్చు. అదేంటి అంటే ర్యాలీ అంటే జగన్మోహిని దేవాలయం అని చెప్పి చాలా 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 విశిష్టత కలిగిన దేవాలయంగా చెప్తారు. జగన్మోహిని విష్ణుమూర్తి రూపం అంటే ఆ యొక్క దేవాలయం యొక్క ప్రాముఖ్యత, అసలు దాని యొక్క స్థల పురాణం, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆ యొక్క ర్యాలీ అనేది ఎక్కడుంది అన్న విషయాన్ని చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో మనకది వెళ్ళే ముందు అంటే రాజమండ్రి దాకా కూడా వెళ్లకుండానే ముందుగా రావులపాలెం అనే ప్రదేశం నుంచి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా చిన్న ఊరు అయినప్పటికీ కూడా మంచి చక్కటి పొలాలు, ఆధ్యాత్మిక వాతావరణం, చక్కటి దేవాలయం, మంచి గోపురంతో చాలా చూడ్డానికి నేత్రానందకరంగా ఉండే ఈ ర్యాలీ జగన్మోహిని కేశవ దేవాలయంగా చాలా విశిష్టత పొందిన దేవాలయం. అసలు ఇక్కడ మనం విష్ణుమూర్తిని చూసినట్లయితే ఇందులో శివుడు తర్వాత విష్ణుమూర్తి ఇద్దరికి సంబంధించిన దేవాలయంగా దీన్ని ఎందుకు చెప్తారు అన్నట్లయితే ఇక్కడ విష్ణుమూర్తి స్త్రీ రూపంలో అంటే ముందు వైపు విష్ణుమూర్తి ఒకే దానికి వెనక వైపున స్త్రీ రూపంలో మోహిని అవతారంలో అయినా కనబడతాడు. దీనికి సంబంధించిన స్థల పురాణం గురించి చెప్పినప్పుడు ఏం చెప్తారంటే పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం అనేది రాగానే అమృతం తమకు కావాలి తమకు కావాలని దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా వైరం ఏర్పడినప్పుడు ఆ సమయంలో వాళ్ళ వైరాన్ని తీర్చడానికి విష్ణుమూర్తి అందమైన స్త్రీ రూపంలో ఆయన రావడం, మోహిని రూపంలో వచ్చి ఇక్కడ విష్ణుమూర్తి రూపంలో వచ్చిన ఆయన ఈ మొత్తం ఈ యొక్క అమృతాన్ని రాక్షసులకు అందనీయకుండా కేవలం వీళ్ళకి మాత్రమే ఇచ్చే విధంగా ఆయన చేసిన ప్రయత్నంలో ఆయన యొక్క రూపాన్ని చూసి ముగ్ధులైపోయినట్టుగా వ్యక్తులందరూ కూడా, అంటే రాక్షసులు దేవదానవులు అందరూ కూడా ఆయన అందమైన రూపానికి వాళ్ళందరూ షాక్ అయిపోయేంత అందంగా ఆయన వచ్చి స్త్రీ రూపంలో ఆయన అమృతాన్ని పంచిన విధానం ఇందులో ఒక ప్రధానమైన కథగా చెప్తారు. అలాంటి సందర్భంలో ఆయన అలా చేస్తున్నప్పుడు ఆయన స్త్రీ రూపాన్ని చూసి ఈ యొక్క అనుకోకుండా ఆ విషయం విన్న ఈ శివుడు ఆయన చాలా అచ్చరు పొందుతాడు. అంటే ఆయనకి తెలియదు విష్ణుమూర్తి స్త్రీ రూపంలో వచ్చినట్టు. ఆ సందర్భంలో అందరికీ కూడా అమృతాన్ని పంచి వెళ్ళిపోతున్నప్పుడు విష్ణుమూర్తి ఎవరో స్త్రీ అనుకుని ఆమె అందానికి పరవశించిపోయి శివుడు చూసిన సందర్భంలో ఆమె వెనక్కి తిరిగి చూసిన సందర్భంలో ఆమె పెట్టుకున్న పుష్పం కింద పడిపోవడం, ఆ పడిపోయిన పుష్పాన్ని చూసిన తర్వాత ఆమె విష్ణుమూర్తి రూపం తప్ప స్త్రీ కాదన్న తర్వాత శివుడు రియలైజ్ అవ్వడం లాంటిది చెప్తారు. అలా పెట్టుకున్న పుష్పం రాలి కింద పడడం, రాలడము, ర్యాలీ అన్న పేరు మీద ర్యాలీ అనే ఊరి పేరు వచ్చిందని ఒకటి చెప్తారు. అక్కడ విగ్రహాన్ని మనం చూసినట్లయితే అచ్చరు ఉండే విధంగా ఉంటుంది. చక్కటి నల్లటి రాతి శిల్పంలాగా ముందు విష్ణుమూర్తి, మొత్తం విష్ణుమూర్తి రూపం, ఆ దానికి సరిగ్గా వెనకాల మనకి మోహిని రూపంలో నిజంగానే ఒక స్త్రీమూర్తి రూపంలో చక్కగా రెండు హస్తాలు, అందంగా పెట్టుకున్న కొప్పు, అలాగే కాలి మీద నల్లని పుట్టుమచ్చతో సహా మనకి ఆ యొక్క దేవాలయంలో మనం ఆశ్చర్యపోతాం. ఆ దేవాలయాన్ని చూపించేటప్పుడు కూడా మనకి ఈ యొక్క పూజారులు ఒక దీపంతో మనకి చూపిస్తారు. వెనక వైపు ఉంటుంది కాబట్టి మోహిని అవతారం, అందులో ఈ నల్లరాతి శిల్పం లాంటి దాంట్లో ఈ యొక్క కాంతి రూపంలో మనకి చూపిస్తున్నప్పుడు ఆ యొక్క ఈ దీపం దాంతో చాలా అచ్చరు పొందుతాం అనమాట. ఇంకా ఇంకా చక్కటి అద్భుత ఆకారంలో మనకి కనబడుతూ ఉంటుందన్నమాట. అయితే ఆ యొక్క శిల్పానికి కాళ్ళ దగ్గర నీళ్లు వస్తూ ఉంటాయి, చిన్నగా నీటి బుగ్గలాగా. ఎక్కడి నుంచి వస్తాయన్నది ఎవరికీ తెలియదు. అంటే అంత విశిష్టత కలిగిన దేవాలయం. అక్కడ కొంచెం ఎదురుగుండా అదే దేవాలయానికి, అదే దాంట్లో మొత్తానికి ఆ దేవాలయంలో ఎదురుగుండా ఇంకొక దాంట్లో శివుడు కూడా ఉండడం జరుగుతుంది. దాన్ని ఉమాకుండలేశ్వర స్వామిగా శివుణ్ణి ఆరాధిస్తారు. అసలు ఉమాకుండలేశ్వరుడు అనే పేరు ఆయనకి రావడానికి కూడా కారణం ఏంటి అని చూసినట్లయితే, అక్కడ బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ ముగ్గురులో ఒకళ్ళైన బ్రహ్మదేవుడు ఆయన ఒక పూజ చేసుకోవడానికి, జపం చేసుకునే సందర్భంలో తపస్సు చేసుకోవడానికి ఆయన కమండలం మీద ఉమాదేవిని, అంటే ఉమాసహిత శివుణ్ణి ఆయన ఇది చేసుకొని పూజ చేసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని మనం దానికి ఆ ఉమా కమండలేశ్వర స్వామి, ఉమా కుమండలేశ్వర స్వామిగా ఆరాధిస్తారు. అక్కడ శివుడి యొక్క రూపం కూడా అక్కడ మనకు కనబడుతుంది ఎదురుగుండా. ఎందుకంటే ఈ జగన్మోహిని రూపాన్ని చూసి అచ్చెరు ఉంది, శివుడు అలా ఉండిపోయాడు కాబట్టి ఆ ఎదురుగుండా ఆయనది కూడా దేవాలయం ఉంటుంది. ఇక్కడ జగన్మోహిని రూపంలో, అమ్మవారి రూపంలో ఆయన అందరికీ కూడా అమృతాన్ని పంచిన విధానంలో ఇక్కడ ఆయన రూపాన్ని కూడా చూపిస్తారు. అయితే దీనికి సంబంధించిన ఇతిహాసాలు రకరకాలుగా చెప్తారు. అంటే అసలు ఆ దేవాలయం ఎలా ఏర్పడింది అంటే ఇలా ర్యాలీ అన్న దాని ప్రకారం ఇదొక కథగా చెప్తారు. ఇంకో కథ గురించి కూడా చెప్పినప్పుడు ఏమవుతుందంటే, ఒకానొకప్పుడు ఆ ప్రదేశం అంతా కూడా కీకారణ్యాలు, దట్టమైన అరణ్యాలతో ఉన్నప్పుడు అక్కడి రాజు ఆ ప్రదేశాన్ని వేటకని వచ్చినప్పుడు ఆ ప్రదేశంలో వేటాడుతూ ఆయన రకరకాల ప్రదేశాలకు వెడుతూ ఒక చోట ఆయన మాగన్నుగా నిద్రపోతున్నప్పుడు ఊరికే అలా తలవాల్చి ఆయనకి ఆ పక్కన విష్ణుమూర్తికి సంబంధించి ఏదో భజనల్లాగా పిలుస్తున్నట్టుగా ఆయనకు అనిపించి ఏంటబ్బా ఇదని చెప్పి ఆయన మెలకు వచ్చి చూస్తే అక్కడ ఏం కనబడదు ఆయనకి. మరి ఎందుకు ఇలాగా నాకు విష్ణుమూర్తికి సంబంధించినవన్నీ వినబడ్డాయి కనబడ్డాయని ఆయన ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రాత్రి ఆయనకు ఒక కల వస్తుంది. ఇది ఎప్పుడో శతాబ్దాల క్రితం కథలు, ఇది ఇప్పటిది కాదు, చాలా ఓల్డ్ టెంపుల్గా దాన్ని చెప్తారు. కృతయుగం నాటి కథగా దీన్ని చెప్తారు. అంటే అప్పటి దేవాలయంగా కూడా దీని గురించి చెప్తారు. అన్ని వేల సంవత్సరాల క్రితం దాని దేవాలయంగా ర్యాలీ జగన్మోహిని దేవాలయం. అయితే అక్కడ ఆయన ఏం చేస్తారంటే మహారాజు ఇంటికి వెళ్ళి ఆయన నిద్రపోతున్నప్పుడు ఆయన కలలో విష్ణుమూర్తి కనబడి, నేను ఫలానా ప్రదేశం నువ్వేం చేస్తావు అంటే రేపు నువ్వు నీ రథాన్ని నడిపించు, ఎక్కడైతే నీ రథం యొక్క శీల పడిపోతుందో అక్కడ తవ్వించి చూడు, నా యొక్క స్వయంభులింగం కనబడుతున్నట్టుగా ఆయన చెప్పంగానే మర్నాడు ఆయన లేచి తన మంత్రులతో చర్చించి ఆ మహారాజు ఆ ప్రకారం ఆ రథాన్ని పంపిస్తే ఆ రథం ఆ ప్రదేశంలోకి వెళ్ళిపోయి దాని యొక్క శీల పడిపోయి అది రాలిపోయి అది ఆగిపోతుంది. ఆ తవ్వించి చూస్తే అక్కడ విష్ణుమూర్తి ఇప్పుడు మనం మాట్లాడుకున్న రూపంలో అంటే ఓ పక్కన విష్ణుమూర్తిగా, దాని వెనక వైపున చక్కగా ఈ యొక్క అమ్మవారు జగన్మోహిని అవతారంలో స్త్రీ రూపంలోనూ పురుష రూపంలోనూ, ఎక్కడా ప్రపంచంలో స్త్రీ పురుష రూపంలో ఒకే ఒక్క దాంట్లో మనకి ఈ రకమైన దేవాలయాలు కనబడడం అనేది జనరల్గా తక్కువ. అలాంటిది అది చూసి ఆయన వెంటనే ఏం చేస్తాడంటే అచ్చరు ఉంటాడు ఆ మహారాజు. అరే చక్కగా మనకి విష్ణుమూర్తి వెనకాల అమ్మవారు జగన్మోహిని రూపంలో కనబడ్డాడని తీసుకెళ్ళి దాన్ని ఆ యొక్క ప్రతిక్షేపించి చక్కగా ఆ దేవాలయాన్ని కట్టాడు. కాబట్టి ఈ ర్యాలీ అనే దాంట్లో ఈ యొక్క శివుణ్ణి ధ్యానిస్తారు, శివుడికి సంబంధించిన పూజలు చేస్తారు. అలాగే అక్కడ సత్యనారాయణ స్వామి దేవాలయం కూడా ఉంది. అందులో అన్ని దేవాలయాలు పక్కన మనకి అన్నీ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ ర్యాలీలో ఈ విష్ణుమూర్తిని జగన్మోహిని రూపంలో సందర్శిస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ అదే సమయంలో ఈ శివుణ్ణి కూడా పూజ చేసుకుంటూ శివకేశవులిద్దరికీ భేదం లేదనుకుంటూ కార్తీక మాసంలో అక్కడికి వెళ్ళి చూసినట్లయితే చాలా తన్మయత్వం చెందుతారు. చాలా విశిష్టత కలిగిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా ఈ ర్యాలీ గురించి చెప్తారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఎప్పుడన్నా మీకు ఫ్యూచర్లో అవకాశం ఉంటే తప్పకుండా దర్శించవలసిన ముఖ్యమైన క్షేత్రంగా దీన్ని చెప్తారు.